మన షాప్ లొకేషన్ వచ్చి ఒంగోలు బస్ స్టాండ్ పక్కన pardhasardhi enterprises అనే పేరు మీద గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా విశేష అనుభవంతో ఫర్నిచర్ ఐటమ్స్ అనేవి తయారు చేయించి అమ్మడం జరుగుతుంది. మనకి ఆషాఢం సేల్ దాని గురించి వివరణ, డిస్కౌంట్స్ గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను. క్వీన్ సైజ్ కాట్స్ కొని కింగ్ సైజ్ ఆషాఢం సేల్ మొదలైపోయింది. మనకి వచ్చేకి ఆషాఢం సేల్ కింద క్వీన్ సైజ్ కాట్ కేవలం పదిహేను వేలకే ఇస్తున్నాం. క్వీన్ సైజ్ కాట్ ఇది కానీ ఇది కానీ ఇంకో ఇంకా త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కేవలం పదిహేను వేలకే ఇస్తున్నాం. అండ్ ఇది కంప్లీట్లీ మ్యాట్ ఫినిషింగ్. చూడండి, మీకు మీరు ఎక్కడ చూసినా షైనింగ్ టైప్ ఇస్తారు. కొద్ది రోజులు షైనింగ్ అనేది డల్ అయిపోతుంటుంది. మీ హౌసెస్ లో ఎక్కడ పెట్టుకుని చూస్తున్నాం మనకి ఇది కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్, ఇదే పర్మనెంట్ గా ఉంటుంది మీకు.
ఓకే. అవును.
అండ్ ఇక్కడ మనకి కంప్లీట్లీ ఇక్కడ వార్నిష్ అనేది లాగుతుంది.
హ్మ్.
చాలా మంది ఇష్యూ ఫేస్ చేస్తుంటారు, చేయబెట్టిన అంటూ కూడా అలా జరుగుతుంది.
హ్మ్. కలర్ అంటుకుంటుంది.
మనకి అనేది ఆ ప్రాబ్లం ఉండదు. కంప్లీట్ వార్నిష్ అనేది లాగుతాము.
ఓకే.
కింగ్ సైజ్ వచ్చి కేవలం పదహారు వేలకే ఇస్తున్నాం with door delivery and installation కూడా.
Okay. ఓకే.
కావలి, నెల్లూరు అండ్ ఒంగోలు దాని చుట్టూ ఉండే పల్లెల ప్రజలకు మాత్రమే.
Okay sir.